ఉద్యోగులు కార్మికుల ఐక్యత, ఉద్యోగులు కార్మికుల ఐక్యత. మన రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి గారి నాయకత్వం, మన రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి గారి నాయకత్వం.
R T C National Mazdoor Union, National Mazdoor Union, National Mazdoor Union, National Mazdoor Union. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి why Srinivasarao గారి నాయకత్వం, కార్మిక రాష్ట్ర అధ్యక్షుడు why Srinivasarao గారి నాయకత్వం. Thank you. R T C National Mazdoor Union. Walter depot డిఎంపై చర్యలు, వాల్తేరు డిపో డిఎంపై చర్యలు, వాల్తేరు డిపో డిఎంపై చర్యలు జరుగుతాయి. పోరాటం పోరాటం వాల్తేరు డిపో డిఎంపై చర్యలు తీసుకునే వరకు, పోరాటం పోరాటం వాల్తేరు డిపో మేనేజర్పై చర్యలు తీసుకునే వరకు, పోరాటం పోరాటం వాల్తేరు డిపో మేనేజర్పై చర్యలు తీసుకునే వరకు. రాష్ట్ర అధ్యక్షుడు రమణ గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షుడు రమణ గారి నాయకత్వం.
కదపకుండా ఈ జిల్లాల్లో ఈ జోన్లో పనిచేస్తుంటే కార్మిక వర్గం శాపం తగిలి ఈ జిల్లాలో పనిచేసిన ఉద్యోగులు సుదూర ప్రాంతాలకు వెళ్లే పరిస్థితికి ఉద్యోగులు కారణము అయిన విషయాన్ని దయచేసి గమనించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. గౌరవ డిప్యూటీ గారు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా డిపో స్థాయిలో సమస్య ఇది. మా వసంతరావు గారు ఎవరైతే ఉన్నారో సుధాకర్ గారు డిపో మేనేజర్ గారు లెవెల్లో పరిష్కారం చేసే సమస్య ఇది. గౌరవ డిప్యూటీ గారు పరిష్కారం చేయకపోగా ఈడీ వాళ్ళకి వెళ్ళి కమిటీ వేసి నిన్న కమిటీలో ఒక లెటర్ ఇచ్చారు. ఈ రాష్ట్రంలో దాదాపు నేను ముప్పై ఐదేళ్ళ ఆర్గనైజేషన్లో ఉన్న ఆ లెటర్ అట్లా ఎక్కడా చూడలే. ఏం లెటర్ ఇచ్చారు? ఆ కండక్టర్ ఎవరైతే ఉండారో అతన్ని తిరిగి అదే ఉపయోగిస్తున్నాము, కానీ తీవ్రమైన క్రమశిక్షణ చర్యలు తీసుకోబడతాయి, ఎంక్వైరీ చేస్తామని చెప్తున్నాడు. ఎవరు ఇచ్చారు? ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ జోన్ వన్ ఎవరైతే ఉంటారో అప్పల్ రాజు గారు ఆదేశాలతో డిప్యూటీ సిబిఎం ఆ మేడం గారు ఇచ్చిన ఆదేశాలు స్పష్టంగా ఉన్నాయంటే ఎక్కడైనా డిపో మేనేజర్ డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటాడు కానీ క్రమశిక్షణా చర్యలు తీసుకుంటాడు కానీ ఆయనే నేను మరింత క్రమశిక్షణా చర్యలు తీసుకుంటున్నాడని చెప్తే ఆ ఉద్యోగికి మరి రిమూవ్ చేస్తారా? రిమూవ్ చేస్తే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లో కూడా అప్పీల్ ఇవ్వనని నువ్వే చెప్తూ ఉన్నావు, నువ్వు ఇచ్చిన ఆర్డరే చెప్తూ ఉంది. ఆ ఉద్యోగి ఇక్కడే పనిచేసే విధంగా ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. డ్యూటీ తీసుకోమంటే డ్యూటీ తీసుకుంటాము, కండక్ట్ డ్యూటీ అని చెప్తున్నాడు. అతను ప్రమోషన్ లిస్టులో రెండో వాడు, ఎలాంటి పనిష్మెంట్స్ లేని వ్యక్తి, దాదాపు ముప్పై రెండు ముప్పై రెండు సంవత్సరాల సంస్థ కోసం పనిచేసిన వ్యక్తి నెంబర్ టూలో ఉన్నాడు. పనిష్మెంట్ ఎలాంటి లేకుండా ఆర్డర్ సెట్ సెట్ చేసి రేపు ప్రమోషన్ సౌకర్యం కల్పించి ఇదే డిపోలో పనిచేసే విధంగా ఓడీలో ప్రమోషన్ ఇచ్చే వరకు కూడా గతంలో ఏం డ్యూటీ చేస్తున్నాడో అదే డ్యూటీలో ఇచ్చే విధంగా కూడా ఆర్టీసీ యాజమాన్యం చర్య తీసుకుపోతే ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్గా ఈ ఉద్యమం ఇక్కడితో ఆగదు, ఇక్కడితో ఆగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఉద్యోగులు సిక్కులు జీతాలు ఇవ్వరు ఇక్కడ. మరి ఏమిటది, సిక్కులు జీతాలు ఇవ్వాలంటే హెడ్ ఆఫీస్లో సర్కులర్ ఇస్తే సిక్కులు జీతాలు ఇవ్వకుండా నిరాకరిస్తూ ఉన్నారు. కారణం ఏమిటంటే ఆ నెలలో జీతాలు ఇవ్వరట. నెక్స్ట్ మంత్ జీతాలు ఇవ్వాలంటే అక్కడ ఆర్థిక శాఖ ఏదైతే ఉందో ఖజానా శాఖ దగ్గరికి వెళ్తే వాళ్ళ సప్లిమెంటరీ బిల్లుకి వెళ్తే ఎప్పుడు జీతాలు వస్తాయో తెలియని పరిస్థితి. మరి జీతాలు ఇవ్వరు, అదేవిధంగా కమిటేషన్లు ఇవ్వరు. సకాలంలో స్పెషల్ వెళ్ళినప్పుడు, ఏదైనా సుదీర్ఘ ప్రాంతాలు స్పెషల్ వెళ్ళినప్పుడు, అదేవిధంగా రాజకీయ పార్టీ సభలకు వెళ్ళినప్పుడు, ప్రభుత్వ ప్రభుత్వ సభలకు వెళ్ళినప్పుడు ఉద్యోగులు స్పేర్లో వస్తే కేంద్ర కార్యాలయం ఆదేశాలు ఇస్తే స్పేర్లో ఉండే ఉద్యోగులకు లీవులు వేస్తూ ఉన్నారు. అరాచక పాలన కొనసాగుతుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఆర్టీసీ యాజమాన్యం ప్రయత్నం చేస్తూ ఉద్యోగ వర్గాన్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారు చేసడంలో భాగంగానే ఈ ఉన్నతాధికారులు ప్రభుత్వ వ్యతిరేక చర్యలు చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం మేల్కొని ఆ అధికారులకు నిన్న ఇచ్చిన ఆర్డర్స్లో తగిన గుండెభావం చెప్తారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో, అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా అక్కడ చెప్పి ఉన్నాం. రవాణా శాఖ మంత్రులు గారు చెప్పి ఉన్నాం. ఎండీ గారు కూడా మన ట్రాన్స్ఫర్ ఆర్డర్ రాక మునుపు ఎండీ గారు కూడా చెప్పి ఉన్నాం. కాబట్టి మా సమస్యలన్నీ న్యాయమైనవి. గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఉద్యోగులు ఎవరు కూడా సిక్కుకు జీతాలు ఇవ్వాల్సిందే, పనిష్మెంట్స్ వైవాప్ చేయాల్సిందే, సకాలంలో నువ్వు అప్పీల్స్ అన్ని పరిష్కారం చేయాల్సిందే. మహిళా ఉద్యోగులు ఈ మీటింగ్ కూడా వందలాది మంది వచ్చి ఉన్నారు. ఈ జిల్లాలో మహిళా ఉద్యోగులకు ప్రత్యేక సెలవు ఏదైతే ఉందో చైల్డ్ కేర్ లీవ్ ఇవ్వమని అడిగితే డిపోలో ఒకరికి ఇస్తే రెండో ఉద్యోగికి లేదు. వాళ్ళు ఇచ్చేసరికి వాళ్ళ ఏజ్ లిమిట్స్ దాటిపోతాయి, పిల్లల ఏజ్ లిమిట్స్. అందరు ఉద్యోగులకు child care child care leave రాకుండా డిపిటిఓ కింద అధికారులకు ఆదేశాలు ఇచ్చే అనేక రకాల ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అక్కడ స్టీల్ డిపోలో ఉన్నటువంటి అక్కడ చటర్జీ గారు, గాజువాకలో ఉన్నటువంటి ప్రవీణమ్మ గారు, ఇక్కడ ఉన్న సుధాకర్ గారు, ఇక్కడ రకరకాల డిపో మేనేజర్లు ఆర్టీసీ ఉద్యోగులకు వ్యతిరేకంగా ఈరోజు సత్యనారాయణ గారు ఇక్కడే డిఎం, ఇక్కడే డివిఎం, మరి ఇక్కడే రేపు ప్రమోషన్ తీసుకుని ఉండే పరిస్థితి. ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ తప్పనిసరిగా ఈ అధికార వర్గానికి ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం తగిన మూల్యం అధికారులు చెల్లించాల్సిన అవసరం అయితే ఉంది అని కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ ఉద్యమం అయిపోయిన తర్వాత మా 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 ఈ జిల్లాలో ఉన్నటువంటి మా ఆఫీస్ బేరర్స్ అదేవిధంగా జోనల్ కమిటీ కూర్చొని తదుపరి ఆందోళన కార్యక్రమాన్ని మా సమస్యల పరిష్కారం కోసం తీవ్రమైన ఆందోళన కార్యక్రమాన్ని నిర్ణయం చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ఆర్టీసీ యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తూ, మా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో, జోనల్ కమిటీ ఆధ్వర్యంలో, డిపో కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్థానిక ఎమ్మెల్యేలు కలవడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గౌరవ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులు ఆయన ఎవరైతే ఉన్నారో పల్లా శ్రీనివాస్ గారు, హైలీ ఎడ్యుకేటెడ్, ఎంటెక్ ఐఐటి అయినా బాగా తెలివైన వ్యక్తి, దాదాపు మూడు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఎన్నికై పార్టీ అధ్యక్షులుగా ఆయన ఈరోజు బాధ్యత తీసుకుంటున్నాడు. పార్టీకి నష్టం కలిగించే చర్యలు ఇక్కడ ఉన్న అధికారులు చేస్తున్న విషయాన్ని అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా వివరించడం జరిగింది. మా గౌరవ అధ్యక్షులు బీజేపీ ఏదైతే శాసన శాసన సభ శాసనసభ నాయకులు ఎవరైతే ఉన్నారో విష్ణుకుమార్ రాజు గారికి కూడా అన్ని విషయాలు చెప్పి ఉన్నాం. వారందరూ కూడా జోక్యం చేసుకొని ఆర్టీసీ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వీళ్ళేం యజమానులు కాదు, వీళ్ళు కూడా మా మాదిరి ఉద్యోగులే, మేము చిరుద్యోగి. కేఆర్ సస్పెండ్ చేశాడు, అదే సస్పెన్షన్ ఆ డిపో మేనేజర్కి వర్తిస్తే తప్ప, ఆ డిపో మేనేజర్ సస్పెండ్ చేస్తే తప్ప ఇక్కడ ఉద్యమం ఆగదని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ఆర్టీసీ యాజమాన్యానికి, ప్రత్యేకంగా డిప్యూటీఓ గారికి బదిలీ అయిపోయి మా ముఖం కూడా చూడడానికి ఇష్టపడట్లేదు ఆయన. రేపు అక్కడ మా ముఖాలు చూడాలా, ఇక్కడ ముఖం చూడకుండా తప్పించుకొని పోతే ఈడీఓగా అక్కడైనా మా ముఖాలు చూడాలా, అక్కడ కూడా తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ పివి రమణారెడ్డి రాష్ట్ర అధ్యక్షులు ఇంత పెద్ద ఉద్యమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి డిపో కమిటీకి, జిల్లా కమిటీకి, జోనల్ కమిటీకి, ఈ జోన్లో పనిచేసినటువంటి రాష్ట్ర కార్మిక సభ్యులకు, పక్క జిల్లాల నుంచి వచ్చేసినటువంటి అన్ని డిపోల నాయకత్వానికి రాష్ట్ర కమిటీ తరఫున మరొక్కసారి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.